హలో ఆల్, చపాతీలు చాలామంది చేసుకొని తింటారు. కొన్ని చపాతీలు చేసిన వెంటనే గట్టిగా మారిపోతాయి. చాలా వరకు మెత్తగా ఉండాలి అంటే ఏం చేయాలో ఈ వీడియోలో చూద్దాం. చాలామంది అన్నం బదులు చపాతీలు తీసుకుంటారు. లంచ్ నుండి డిన్నర్ వరకు చపాతీలు చేసుకొని తింటారు. చపాతీలు రుచిగా తినడానికి మెత్తగా ఉండాలంటే కొన్ని టిప్స్ ఫాలో అవ్వాలి. చపాతీలు చేసినప్పుడు మృదువుగా రావాలంటే పిండిని చక్కగా కలపాలి. ఇందుకోసం చల్లటి నీటిని కాకుండా గోరువెచ్చని నీటితో పిండిని కలపడం మంచిది. గోరువెచ్చని నీటితో పిండిని కలిపితే మృదువుగా ఉంటుంది. దీంతో చేసిన చపాతీలు మెత్తగా వస్తాయి. చపాతీలు చేయడానికి ముందుగా కలిపిన పిండిని అరగంట పాటు అలానే ఉంచాలి. ఉంచిన తర్వాత ఈ పిండిని మరోసారి మెత్తగా కలపాలి. దీనివల్ల చపాతీలు మృదువుగా వస్తాయి. చపాతీలు చేసేటప్పుడు మరీ పల్చగా కాకుండా కాస్త మందంగా చేయండి. వీటి వల్ల చపాతీలు చక్కగా పొంగుతాయి. వీటిని మీడియం మంటపై కాల్చాలి. అప్పుడే చపాతీలు బాగుంటాయి. కాల్చిన చపాతీలను వేడివేడిగానే తినొచ్చు. మరీ ముఖ్యంగా వాటిని హాట్ బాక్స్లో లేదా పూర్తి వేడిగా తగ్గేలా చూడండి. ఇలా చేసిన చపాతీలు చాలాసేపటి వరకు తాజాగా మెత్తగా ఉంటాయి.